P D F M L C D S C రెండు వేల ఇరవై ఐదు పేరుతో మెగా డిఎస్సిని ప్రభుత్వం చాలా రోజుల తర్వాత నిర్వహించి నియామకాలు చేయడం చాలా ఆనందదాయకం. ఆ సందర్భంగా ప్రభుత్వానికి అదేవిధంగా రాష్ట్ర స్థాయి అధికారులు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఈ డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో అభ్యర్థులు ఎదుర్కొంటున్న కొన్ని సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి ఇటు కన్వీనర్ గారికి, కమిషనర్ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, లోకేష్ గారిని కూడా కోరుతా ఉన్నాను. ప్రధానంగా సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకి ఆన్లైన్లో సెలక్షన్ లిస్టులు పంపించడం జరిగింది. ఆ సెలక్షన్ లిస్టులు ఎవరికి వచ్చినాయి, ఎవరికి రాలేదు అనే ఒక గందరగోళం అయితే ఉంది. కాబట్టి వెంటనే ఈ యొక్క సెలక్షన్ లిస్టుని విడుదల చేయాలని చెప్పి కేటగిరీ వారీగా వారి యొక్క మార్కుల యొక్క కట్ ఆఫ్ మార్కుల్ని విడుదల చేయాలని చెప్పి, అదేవిధంగా కొంతమంది అభ్యర్థులు రిజర్వ్డ్ కేటగిరీ కలిగినటువంటి అభ్యర్థులు ఓపెన్లో సెలెక్ట్ అయితే వాళ్ళని రిజర్వ్డ్గా కేటాయిస్తున్నారనే అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నాయి. కాబట్టి ఆ విధంగా వారి యొక్క అనుమానాలని నివృత్తి చేయాలని చెప్పి, అదేవిధంగా రెండో వైపు అభ్యర్థులు అప్లికేషన్ పెట్టుకున్నటువంటి సందర్భంలో పోస్టుల యొక్క ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ పెట్టుకున్నటువంటి సందర్భంలో అవగాహన లేక కానీ పొరపాటును కానీ లోయర్ కేడర్ యొక్క పోస్టుల్ని ముందుగా పెట్టుకుని హయ్యర్ కేడర్ యొక్క పోస్టులను తర్వాత పెట్టుకున్నటువంటి కొంతమంది అభ్యర్థులు పెట్టుకుని ఉన్నారు. కాబట్టి అటువంటి వాళ్ళకి ముందుగా ఆప్షన్స్ ప్రయారిటీని మార్చుకోవడానికి అవకాశం ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా డి డిస్టెన్స్ మోడ్లో విద్యను అభ్యసించినటువంటి అభ్యర్థులు కూడా డిఎస్సి పరీక్ష రాయటానికి మనం.